అందరికీ నమస్కారం. GURU VANDANAM అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన పృథ్వీరాజ్ గారు. సో ఆయన మాటల్లో మరి ఆయన ధ్యాన జీవితము, ధ్యాన ప్రయాణము, పత్రిజీతో వారికి ఉన్న అనుబంధము, అనుభవాల గురించి స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
హ్మ్. సో నేను టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ టైంలో చింతల్ డోన్లో చింతల కృష్ణ వాళ్ళ ఇంట్లో మేము ఉండేవాళ్ళం రెంట్కి.
ఓకే
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాం అనమాట. అక్కడికి వచ్చిన కొత్తలోనే మాకు ధ్యాన పరిచయం.
సార్ ఆ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ధ్యానంలోకి వచ్చేస్తున్నట్టున్నారు కదా ఆటోమేటిక్ గా.
డోన్లో మొట్టమొదటిగా అక్కడే మేడం ఫస్ట్ మనకు సార్ వచ్చిన ఆ, పత్రి సార్ వచ్చిన అక్కడే ఉండేవారు.
ఓకే, వాళ్ళ ఇంట్లోనే పిరమిడ్ కట్టారు.
అండ్ మనకి పిరమిడ్ మాస్టర్స్ వీక్లీ వీక్లీ వచ్చి క్లాసెస్ అక్కడ జరిగేవి అన్నీ, చుట్టుపక్కల జనాలందరూ వచ్చేవారు.
ఓకే
అక్కడ ఒక ధ్యాన పిరమిడ్ కేర్ సెంటర్ ఉండడం వల్ల ఎవ్రీ వీక్ క్లాసెస్ జరిగేవి. అలా ధ్యాన వాతావరణంలో ఉండడం వల్ల నాకు తెలియకుండానే నేను ధ్యానంలోకి వచ్చేసాను.
ఓకే
కుటుంబంలో కూడా అందరూ, మా నాన్న కానీ మా బాబాయ్ కానీ అందరూ ధ్యానమే. ఒక పది మాటలు మాట్లాడితే ఎనిమిది మాటలు ధ్యానం గురించే ఉంటాయి అన్నమాట.
ధ్యానం గురించే ఉంటాయి.
సో అట్లా వాతావరణంలో ఉండడం వల్ల నాకు ధ్యానానికి సులువుగా అనుకోకుండానే వచ్చేసాను అనమాట.
Wonderful sir.
వచ్చి అట్లా మెల్లగా ధ్యానం చేయడము స్టార్ట్ చేశాను. అట్లా ధ్యానం చేస్తున్న సమయంలో మాస్టర్స్ వచ్చేవాళ్ళు ఎవ్రీ వీక్. అట్లా మాస్టర్స్ వచ్చినప్పుడు పిరమిడ్ మాస్టర్స్ అందరూ సండే క్లాసెస్ ఉండేవి. ఆ క్లాసెస్లో కూర్చొని వాళ్ళ జ్ఞానం వినేది, ధ్యానం చేయడము. అలా చేస్తున్న క్రమంలో అలానే పత్రి సార్ కూడా అలా వచ్చేవారు అనమాట, కృష్ణాంకులు వాళ్ళ ఇంటికి.
ఓకే,
అలా వచ్చినప్పుడు అప్పుడు ఒక్కసారి సార్ని చూసాను. ఫస్ట్ ఇనిషియల్గా చూసినప్పుడు నో కమెంట్స్, ఓకే మాస్టర్ వచ్చారు, అందరినీ చూసిన విధంగానే అలా చూసాను అనమాట.
అందరు మాస్టర్ల లాగానే ఆయన కూడా ఒక one of the master అనుకున్నారు.
One of the master అనుకొని ఊరికనే ఉన్నాను అనమాట.
ఓకే
బట్ తర్వాత నేను టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మెల్లగా బుద్ధ పూర్ణిమ క్లాసెస్ అట్లా పిరమిడ్ వ్యాలీలో బెంగళూరులో వర్క్ చేసేవాడిని. అట్లా వెళ్ళడం అలా చేసేవాడిని అనమాట. బట్ ఆ ధ్యానం వల్ల చేయడం వల్ల నాకు ఏమైందంటే క్రమక్రమంగా సార్ వీడియోస్ చూసేవాడిని. ధ్యానం చేయడం వల్ల లాభం ఏమి అని ఒక వీడియో ఉండేది సార్ది, ఎలా చేయాలి, చేయడం వల్ల లాభం ఏమి అనేది. అలా చదివినప్పుడు మనిషికి ధ్యానం చేయడం వల్ల ఇతరుల మైండ్ని ప్రభావం చేసే కెపాసిటీ వస్తుంది మనకి అన్న కాన్సెప్ట్ కొంచెం బాగా నచ్చింది అనమాట.
ఓకే
మనం కూడా ఇంప్లిమెంట్ చేద్దాం. మనం చదువుకుని, నేను BTech third year fourth year ఆ టైంలో ఉన్నాను అనమాట. మాకు కంప్యూటర్ సైన్స్ నేను బ్యాచ్ బేసిక్గా మాకు ల్యాబ్ ఎగ్జామ్స్ ఉంటాయి.
ఓకే
మాకు ల్యాబ్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఓకే ఇప్పుడు రేపు నాకు ల్యాబ్ ఎగ్జామ్ ఉంది, నాకు ఈ ప్రోగ్రామ్ రేపు నాకు ఎగ్జామ్లో రావాలి అని చెప్పేసి నేను అనుకొని ధ్యానంలో కూర్చునేవాడిని. ధ్యానంలో కూర్చొని నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు నా టైం బాగుండు లేకపోతే ధ్యాన ప్రభావమో తెలియదు కానీ అదే ఎగ్జామ్లో వచ్చేసేది అనమాట.
వచ్చింది. ఓకే.
సో ఆ విధంగా పత్రి సార్ చెప్పినది నీట్గా అనుకొని కూర్చొని మనకు ధ్యానంలో ఎంత పవర్ ఉంది అని సొంతంగా అనుభవమైన ఎక్స్పీరియన్స్ అదొకటి అనమాట. అది థర్డ్ ఇయర్లో రెండు వేల పద్నాలుగు ఆ టైంలో నాకు క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి జాబ్ కోసం అని చెప్పి. అప్పుడు కూడా సేమ్ నాకు ఇవే వస్తాయి, ఇవి మాత్రమే నన్ను అడిగితే నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను అన్న నా క్లారిటీ నాకు ఉన్నప్పుడు ఇవే అడగాలి అని చెప్పేసి నేను ధ్యానంలో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా నేను ఇంటర్వ్యూ పోయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా చక్కగా అవే ప్రశ్నలు నేను ఏవైతే చెప్పాలనుకున్నానో అదే క్వశ్చన్లు అడిగాడు. సో ఇంటర్వ్యూ కూడా స్మూత్గా వెళ్ళింది, జాబ్ కూడా వచ్చింది అనమాట. సో ఆ విధంగా ధ్యానాన్ని నేను చదువుకున్నప్పుడు పత్రి సార్ వీడియో చూసి దాన్ని నా నిజ జీవితంలో నేను అప్లై చేసుకొని అట్లా చదువుకున్న టైంలో నేను ఎక్స్పీరియన్స్ చేసిన అనుభవాలు ఆ రెండు అనమాట.
యా, వండర్ఫుల్. అంటే పత్రి సార్ యొక్క కాన్సెప్ట్స్ మిమ్మల్ని ఎంతో ప్రభావితం చేశాయి.
చాలా ప్రభావితం,
కాకుండా మీరు ప్రాక్టికల్ గా చేసి చూసారు, రిజల్ట్ కూడా పొందారు.
రిజల్ట్ కూడా పొందాను.
సో ధ్యానాన్ని నమ్మారు. ఇప్పుడు మరి గురువుని ఎలా నమ్మారు? ఆయన పట్ల మీకు ఎలా ఆకర్షితులయ్యారు?
చెప్తాను. ఇంకా రెండు ఇంకొక అనుభవం ఉంది.
ఓకే.
అలా ధ్యానం చేస్తున్న క్రమంలో స్లో నేను మేము ఎగ్ తినేవాడిని, నాన్ వెజ్ తినకపోయినప్పటికీ ఎగ్ తినేవాడిని అనమాట.
ఓకే.
బయట హాస్టల్స్లో ఉండడం వల్ల ఎగ్ తినేవాడిని. ధ్యానం చేస్తున్న క్రమంలో ఏమైందంటే సెప్టెంబర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎగ్ అనేది బాడీ యాక్సెప్ట్ చేయడం ఆపేసింది.
Okay.
Egg and mushroom body accept చేయడం ఆపేసింది.
అంటే ఎలా మీకు ఎలా ఫీల్ ఎలా తెలిసేది?
ఇంతకుముందు ఇంకా అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. అది ఇప్పుడు ఒక వన్ కిలోమీటర్ దూరంలో బండి ఉన్నా కూడా పోయి నడుచుకుంటూ పోయి బాయిల్డ్ ఎగ్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తే నీట్గా వెరైటీలు తినేసి వచ్చేవాడిని.
ఓకే.
అట్లాంటిది నేను సరదాగా ఫ్రెండ్స్తో పోయి తినాలన్నా కూడా చేయి పోవడం లేదు. అండ్ నోటి దగ్గర కూడా పోవట్లేదు అసలు.
తినాలని కూడా అనిపించట్లేదు.
తినాలి అనేది అసలు కంప్లీట్ థాట్లో లేదనమాట. అట్లా తెలియకుండా ధ్యాన ప్రభావమే అని అనుకుంటున్నాను నేను. మెల్లగా బాడీ యాక్సెప్ట్ చేయడం ఆపేసింది. సో అప్పటి నుంచి complete cut, no egg, complete శాకాహారి. మష్రూమ్స్ కూడా బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు అప్పటి నుంచి సమ్హౌ.
ఓకే.
సో ఆ విధంగా నేను నా ధ్యాన అనుభవాలు వెజిటేరియన్, కంప్లీట్ వెజిటేరియన్ అయిపోయాను.
సో వెజిటేరియన్ కూడా అయిపోయారు. ఓకే.
సో ఇవి నా మూడు ధ్యాన అనుభవాలు. సో అట్లా ఎప్పుడైతే నేను నాకు ఈ మూడు ఎక్స్పీరియన్స్ అయినానో నాకు సారు కాన్సెప్ట్స్ బాగా నచ్చడం స్టార్ట్ అయ్యి వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. పత్రి సార్ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను అనమాట. మెల్లగా ధ్యానం గురించి అండ్ సారు ఒకటి స్పిరిచువల్ వీడియో ఉండేది, యానిమేటెడ్ వీడియో. ధ్యానంలో కూర్చున్నప్పుడు మన శరీరంలోకి విశ్వశక్తి ఎలా వస్తుంది and spiritual reality video ఒకటి.
Spiritual reality.
అది సార్ చెప్పినది నీట్గా ఇంకా ఒక యానిమేటెడ్ వీడియోలో చూసినట్టు అనిపించింది అనమాట కాన్సెప్ట్ అని. ఇంకా క్లియర్గా అర్థమయ్యే విధంగా నాకు చాలా బాగా అర్థమైంది. తర్వాత మెల్లగా సార్ కాన్సెప్ట్స్ వినడం తెలుసుకున్నాను అనమాట. అంటే బేసిక్గా ఏంటంటే ఒక అజ్ఞాని, అజ్ఞాని అనడం కన్నా ఒక నార్మల్ పర్సన్, భౌతిక జీవితంలో ఉంటున్న పర్సన్ ఇవన్నీ ఉంటాయి అని సార్ వీడియోస్ చూసి మెల్లమెల్లగా తెలుసుకున్నాను అనమాట. ఇట్లా ఇప్పుడు మనకి ఒక రోగం వచ్చింది, sir no doctor no medicine అంటాడు. ఎందుకు అంటున్నాడు ఊరికే నో డాక్టర్ నో మెడిసిన్, అట్లా ఎట్లయితుంది శరీరం కదా అన్న పాయింట్లో ఉన్నప్పుడు దానికి వివరణ కూడా సార్ దగ్గర నుంచే ఆ వీడియో చూసిన తర్వాత జబ్బు అనేది మన ఎథరిక్ బాడీలో ఉంటుంది, విశ్వశక్తి అనేది మన శరీరంలో పోయినప్పుడు అక్కడ బ్లాక్స్ అనేవి క్లియర్ అయ్యి నీకు శరీరంలో డిసీజ్ అనేది లేకుండా పోతుంది అన్న విషయాన్ని మనం అక్కడ తెలుసుకొని, మళ్ళీ పిరమిడ్ మాస్టర్స్ చాలామంది వచ్చినప్పుడు వాళ్ళ అనుభవాలు, వాళ్ళు క్యాన్సర్ని ఎలా తొలగించుకున్నారు అని విన్నప్పుడు ఓకే ఇది కాన్సెప్ట్ కరెక్ట్. ఆ విధంగా నేను వాళ్ళు చెప్తున్నప్పుడు విని వ్యాలిడేషన్, సార్ చెప్పిన వీడియోస్ నుంచి వ్యాలిడేషన్ చేసుకునేవాడిని. ఇంకా సార్ చెప్పిన కాన్సెప్ట్స్ నాకు చాలా నచ్చేవన్నమాట. ఇట్లా మెల్లమెల్లగా క్యూరియాసిటీ వచ్చేదన్నమాట.
ఇంకా ఏం చెప్తారు, ఇంకా ఏం చెప్తారు తెలుసుకోవాలనిపించేది.
ఆ, అంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తాం. ఇప్పుడు ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చుంటాం, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఎందుకు వెళ్తున్నాము ఫస్ట్ ఆలోచిస్తాం, ఎన్ని రోజులు ఉంటాము, మన పని ఏంటిది, ఈ మూడు ప్రశ్నలు మనం బేసిక్గా వేసుకుంటాం.
ఉమ్.
అంత చిన్నగా ఒక గంట సేపు ప్రయాణానికి ఎక్కువ వేసుకుంటాం మనం. అట్లాంటిది మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అన్నది పర్పస్ మనకు తెలియాలి కదా. తెలియాలి అంటే ఎలా, నీకు దానికి సింపుల్గా పత్రి సార్ ఇచ్చిన వివరణ నన్ను చాలా ఆకర్షితవంతులు చేసింది అనమాట.
ఉమ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావంటే నీకు శ్వాస అనేది, నీ శ్వాస లేకుండా నువ్వు లేవు కదా ఇక్కడ, దాన్ని పట్టుకో, నువ్వు ఎందుకు వచ్చినావు అదే చెప్తుంది.
కరెక్ట్.
శ్వాస ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు. అరే ఇదేదో అసలుకు సామాన్య మానవునికి ఎంతో పెద్ద కష్టంగా కాకుండా నీట్గా చెప్పాడే. ఇప్పుడు బుద్ధుడు ఎన్నో పద్ధతులు ఆచరించి లాస్ట్కి ఇదే ఇంకా అని సింప్లిఫైడ్గా చెప్పిండేది. మేము చదవలేదు బుక్కులు, కానీ పత్రి సార్ అనే అతను మన మన తెలుగు భాషలో సార్ చదివి మనకు అందుబాటులో పెట్టాడు ఈజీగా.
ఈజీగా అది కూడా. ఉమ్.
సో ఇది ఇది సింప్లిఫైడ్ పద్ధతి, ఇంకా అన్ని ట్రై చేసిన తర్వాత ఇది వర్కౌట్ అయ్యింది అని చాలా లాజికల్గా కూడా ఉంది. నువ్వు ఇక్కడ ఉండడానికి కారణము శ్వాస, ఆ శ్వాసను పట్టుకో, నీ శ్వాసే నీ గురువు, నేను కాదు అన్న పాయింట్ దగ్గర నేను ఇంకా సార్ దగ్గర ఫిదా అయిపోయినాను. ఇంకా అసలు ఇప్పుడు నేను ఇంతకుముందు ఆర్ట్ ఆఫ్ లివింగ్ చేసేవాడిని.
ఓకే. ఉహు.
ఆర్ట్ ఆఫ్ లివింగ్లో ఏ విధంగా ఉండేది అంటే అక్కడ గురువుకి పూజ చేయడము, బొట్టు పెట్టడము అవన్నీ ఉండేది.
ఉమ్.
నాకు నో కమెంట్స్ కానీ, బట్ ఇప్పుడు సార్ సార్ చెప్పినప్పుడు నీ శ్వాసే నీ గురువు, నేను కాదు, పటాలకి నువ్వు విగ్రహ విగ్రహారాధన చేస్తే నీకేమొస్తుంది, నిన్ను నువ్వు తెలుసుకో అన్న కాన్సెప్ట్స్ నేను అక్కడ విన్నాను, సార్ దగ్గర విన్నాను.
ఉహు.
అండ్ మోర్ ఓవర్ సార్ ఏంటంటే, సారు ఎక్కడెక్కడ మాస్టర్స్ దగ్గర నుంచి వింటాడో మీరు కూడా ఇవి చదవండి. బేసిక్ ఏంటంటే నాకు ఇంకొక కాన్సెప్ట్ ఎక్కడ నేను సార్ దగ్గర చాలా ఫిదా అయిపోయానంటే బేసిక్గా ఒక సమానత్వాన్ని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో సార్ నెలకొల్పాడు అనమాట.
అవును.
నువ్వు వేరు కాదు, నేను వేరు కాదు, అందరం సర్వాత్మలమే, అందరం ఆ పూర్ణాత్మ నుంచే వచ్చాము అన్న భావన మనలో కలిగినప్పుడు మనం ఇతరుల పట్ల చూసే విధానం కానీ, వాళ్ళని ట్రీట్ చేసే విధానం, అక్కడ వేరే అతను కాదు, అక్కడ నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీతోనే నువ్వు మాట్లాడుతున్నావు.
అన్న భావన మనలో ఎప్పుడైతే ఇన్కల్కేట్ చేస్తామో మన వే ఆఫ్ లివింగ్ కానీ, మనం ఇతరులను చూసే విధానం కానీ, అట్లా ఒక్కొక్క కాన్సెప్ట్ విన్నప్పటి నుంచి వే ఆఫ్ లివింగ్ చాలా మారిందన్నమాట.
ఓకే.
అండ్ ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వస్తాము, సార్ ఒక కాన్సెప్ట్ చెప్పాడు అనమాట. లోకాల గురించి చెప్తాడు, ఎన్ని లోకాలు ఉన్నాయి, మనం ఏ లోకం నుంచి వచ్చాము, మన ఎయిమ్ ఏంటిది అనేది.
హ్మ్. హ్మ్.
భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, తపోలోకము, మహాలోకము, సత్యలోకము. మనమందరము చనిపోయిన తర్వాత ఈ మూడు లోకాలు దాటుకొని జనాలోకంలో పోయి ఉంటాము.
హ్మ్.
అక్కడ అన్ని ఆత్మలు అట్లనే ఉంటాయి.
హ్మ్.
ఆ నుంచి భూలోకం రావాలంటే నిన్ను చూసి ఫస్ట్ నవ్వుతారు, ఎవరో పిచ్చోడు భూలోకం పోతాడంట, కష్టాలు పెడతాడంట, పో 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 అని చెప్పి పంపిస్తారు. నువ్వు ఆ సాహసం చేసి భూలోకానికి వచ్చినావు. వచ్చినావు అంటే ఏదో ఒక పర్పస్ కోసం వచ్చినావు.
హ్మ్.
ఆ పర్పస్ మనం తెలుసుకోవాలి, ఎందుకు వచ్చినాము అనేది. ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే మనం ఊరికనే బ్లేమ్ చేస్తూ ఉంటాం ఎవరినైనా కానీ. ఇప్పుడు ఫస్ట్ మనం పేరెంట్స్ని బ్లేమ్ చేస్తాం, ఈజీ బ్లేమ్ చేయడం.
అవును. హ్మ్. ఆ! కరెక్ట్.
ఇప్పుడు అలా ఉన్న మనిషిని ఇప్పుడు పత్రి సార్ ఏం చెప్తాడు, నువ్వు నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు, నీ ఎదుగుదల కోసము ఈ పరిస్థితులు భూమి మీద ఉంటే వీళ్ళు నీ తల్లిదండ్రులు అయితే నీ ఎదుగుదలకి నువ్వు ఎందుకు పోతున్నావో సార్థకతమవుతుంది.
కరెక్ట్.
ఇక్కడ నువ్వు బ్లేమ్ చేసేకి ఏం లేదు, నువ్వు అనుమతి ఇచ్చిన తర్వాతనే నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇక్కడ ఎవరి ప్రమేయం లేదు. నువ్వు వస్తున్నప్పుడు పైన మాస్టర్స్ అడుగుతారు, మొత్తం రాస్తారు. అకషిక్ రికార్డ్స్ అనే కాన్సెప్ట్ ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. అకషిక్ రికార్డ్ ప్రతి ఒక్కరికి అకషిక్ రికార్డ్స్ అనేవి ఉంటాయి. నువ్వు ఈ లైఫ్ టైంలో ఏం చేస్తావు, నెక్స్ట్ లైఫ్ ఎన్ని జన్మలు తీసుకున్నావు, అన్ని జన్మల మొత్తం భాగవతం అంతా చిట్టా అంతా అక్కడ ఉంటుంది, చిత్రగుప్తుడు చిట్టా అన్నట్టు నీట్గా.
అక్కడుంటది. చిత్రగుప్తుడి చిట్టా.
ఆ కాన్సెప్ట్ విన్నప్పుడు అసలుకు అసలు ఎంత ఉంది, అసలు మొత్తం మనదే, మనమే చూస్ చేసుకొని వస్తాము, ఎవ్రీథింగ్ is మీ. నీకు ఒక నిజ జీవితంలో కూడా నీకు ఏదైనా ఒక ప్రశ్న ఎదురైతే ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, ప్రశ్న నీదే, సమాధానం నీదే, నీ లోపల నుంచే వస్తుంది. ధ్యానంలో కూర్చో, కళ్ళు మూసుకో. క్లియర్ ఆడియన్స్, క్లియర్ వాయన్స్ అనే రెండు కాన్సెప్ట్ సార్ చెప్పాడు. అసలు క్లియర్ ఆడియన్స్ అంటే నువ్వు ధ్యానంలో కూర్చొని ఒక ప్రావీణ్యత పొందినప్పుడు సాధనలో నువ్వు ఒక క్వశ్చన్ వేసుకొని కూర్చున్నప్పుడు నీ లోపల ఇన్నర్ నుంచి ఒక వాయిస్ వస్తుంది సమాధానం కింద, క్లియర్ ఆడియన్స్ అని. అసలు దాని అది నాకు చాలా అద్భుతంగా అనిపించింది, మనలోనే ఇంత విశ్వం దాగి ఉందా అని.
ఉందా? సో, మరి మీరు అది పట్టుకొని మీరు ఎక్స్‌పెరిమెంట్ చేసి మీరు ఇంట్యూషన్‌ని విన్నారా?
ఇంట్యూషన్ని నేను ఇంకా ఆ స్టేజ్లో ఉన్నాను, ప్రజెంట్గా కాన్సెప్ట్ తెలుసుకున్నాను, బట్ ఇంకా నేను ధ్యానంలో ఆ స్టేజ్కి నేను ఇంకా రీచ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేస్తున్నాను, టైం కుదిరినప్పుడు ఎంత కూర్చోవాలో అంత చేస్తున్నాను. ప్రజెంట్గా అయితే అనుభవాలు ఏం లేవు, బట్ ఖచ్చితంగా రావాలనే రూల్ కూడా లేదని సార్ చెప్పాడు కాబట్టి ఇంకొక సంతోషమైన విషయము.
అవును.
బట్ సాధన మాత్రం నేను చేస్తూ ఉన్నాను.
ఓకే.
అండ్ ప్రెసెంట్గా అయితే సార్ కాన్సెప్ట్సే మొత్తం మనల్ని ఒక person before sir after sir అన్నట్టుగా జీవితంలో చాలా వేస్ ఆఫ్ పర్సెప్షన్ డిఫరెంట్గా ఉంది అనమాట సార్తో పరిచయం అయిన తర్వాత.
కరెక్ట్. హ్మ్. మీ జీవితం ఎలా ఉంది అనేది చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతిదీ వినడము, దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వడం చే అలా మిమ్మల్ని అత్యంత అధికంగా ప్రభావితం చేసిన కాన్సెప్ట్ ఏంటి సార్ది?
ఉద్ధరేదాతనాత్మనం, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఎవరు రారు నాయన అనేది కాన్సెప్ట్ నాకు బాగా సార్ నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఎవ్రీథింగ్ ధ్యానమే. ఇంకా నువ్వు నీకు ఒక క్వశ్చన్ వచ్చిందా, మెడిటేషన్, ఎవ్రీథింగ్ అదే. Be a light into yourself అనే సార్ ఒక సింగిల్ సెంటెన్స్లో చెప్తాడు. ధ్యానంలో కూర్చో, తెలుసుకో అనేది మాత్రం నీట్గా, నో డాక్టర్ నో మెడిసిన్ అనేది నీట్గా నేను పాటిస్తాను. అంటే సార్ చెప్పిన తర్వాత మాస్టర్స్ కూడా వినడం నేను స్టార్ట్ చేశాను అనమాట. న్యూటన్ సార్ కానీ ఓషో వీడియోస్ కానీ ఇలా ఎక్కువ చూడడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే భవిష్యత్ ఇప్పుడు మనము సూక్ష్మ శరీరయానం చేయడం వల్ల ఇక్కడ కూర్చొని ప్రపంచంలో వేరే దేశంలో ఉన్న వ్యక్తి అక్కడ ఏం చేస్తున్నాడు కూడా మనం తెలుసుకోగలము అని న్యూటన్ సార్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ధ్యానంలో ఇన్ని అద్భుతాలు ఉన్నాయా, కంటిన్యూస్గా చేస్తే మనం కూడా పత్రి సార్ మాదిరి అవుతామా. పత్రి సార్ని చూసినప్పుడల్లా ఒక ఆరా, అంతమందిని కూర్చోబెట్టి ఒక మూడు గంటలు ధ్యానం చేయించి మళ్ళీ ఒక గంటన్నర క్లాస్ చెప్పగలిగే సత్తా అసలు ఆ ఏజ్లో సార్ అన్ని బుక్స్ చదివి చెప్పగలుగుతున్నాడంటే సార్ని చూసినప్పుడల్లా ఆ ఆరా నాకు చాలా బాగా నచ్చుతుంది. సార్ని చూసిన తర్వాత అక్కడ ఉండాలి, సార్ మూడు గంటలు క్లాస్ చెప్తే నేను మూడు గంటలు కదలకుండా ఒక చిన్న స్టూడెంట్ మాదిరి కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ ఏకాగ్రతతో నేను వినేవాడిని అనమాట.
Okay.
Fifteen sixteen seventeen pyramid వ్యాలీలో బుద్ధ పౌర్ణిమ మిస్ కాకుండా పోయేవాడిని సార్ కోసమే.
ఎవ్రీ ఇయర్ వెళ్ళేవారు.
ఎవ్రీ ఇయర్ సార్ కోసమే.
సార్ కోసం వెళ్ళేవారు. హ్మ్.
పత్రి సార్ అక్కడ ఉన్నాడంటే ఇంక వెళ్ళిపోవడమే. ఇంకా ఆ two thousand fourteen to seventeen నేను బెంగళూరులో వర్క్ చేసేవాడిని. ప్రతి ఇయర్ బుద్ధ పౌర్ణిమ మే వచ్చిందంటే పిరమిడ్ వ్యాలీ ఖచ్చితంగా సార్ కోసమే, సార్ ఉన్నాడంటే వెళ్ళిపోవడమే. నేను డోన్కి హాలిడేస్కి వచ్చినా కూడా మా బాబాయ్ వాళ్ళు కర్నూలుకి వచ్చినా, బేతంచెర్లకు వచ్చినా, చుట్టుపక్కల ఇంటికి వచ్చినా సార్ వచ్చినాడు అంటే ఆ రెండు నిమిషాలు సార్ని కలిసి సార్ని షేక్ హ్యాండ్ ఇవ్వడం కోసం ఎక్కడున్నా ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా మనకి ఇంకా పెద్ద వేరే ఇంపార్టెంట్ పనులు ఏం లేవు, ఖచ్చితంగా వెళ్ళిపోవడమే సార్ వచ్చినాడు అంటే. ఆ విధంగా నా ప్రయాణం సాగుతూ వచ్చింది. ఈ రోజుకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి సార్ ఆశయాలు ధ్యాన జగత్, ధ్యాన పిరమిడ్ జగత్, శాకాహార జగత్ నాకు ర్యాలీ చేస్తాను. ఇప్పుడు ఇట్లే బుద్ధ పౌర్ణిమ అప్పుడు రిషికేష్కి ఒకసారి రిషికేష్లో పెట్టాడు సార్, రిషికేష్కి వెళ్ళాము.
హ్మ్.
రిషికేష్కి వెళ్ళినప్పుడు అక్కడ శాకాహార ర్యాలీ చేసాము. అండ్ రిషికేష్లో ఎన్నికల నది తీరం, పెద్ద నదీ తీరము, ఇక్కడ సారు పొద్దున మెడిటేషను వెరీ వండర్ఫుల్, గంగా
అవును. మెడిటేషన్ పక్కనే గో గంగ్ గంగామాత. హ్మ్.
అది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ సార్ సార్తో నాకు అసలు వచ్చింది.
కరెక్ట్. అవును.
అండ్ ఇంకా డైరెక్ట్గా అంటే మనం ఎప్పుడైనా సార్ సభలు మహాచక్రాలు కానీ ఏమైనా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేసినప్పుడు సార్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు అనమాట. నువ్వు ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి రా అని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తాడు.
అవును.
అట్లా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ఒక రెండు సార్లు లక్కీగా నేను కూడా సార్ నన్ను పిలవడం జరిగింది. అట్లా ఒకసారి టీ షర్ట్, ఒకసారి బుక్ వచ్చింది అనమాట.
ఓకే. ఏం బుక్ వచ్చింది?
ఒకసారి Gudakesh book, Gudakesh book ఒకటి
Gudakesh. so sir చేతుల నుండి స్వయంగా గుడాకేశ అనే బుక్ని తీసుకున్నారనమాట. ఒకసారేమో టీ షర్ట్ వచ్చింది.
టీ షర్ట్ వచ్చింది.
అవి మీ అది నిజంగా మీకు చాలా మధురమైన స్మృతులు అనుకుంటా కదా ఆ రోజు.
అవును, మధురమైన టైమే నిజం అది మాత్రము.
ఇది టైమే.
అండ్ సార్ దగ్గర ఇంకోటి ఏంటంటే ఈజీగా సార్ చెప్పిన కాన్సెప్ట్స్ గురించి సార్ దగ్గర కూర్చొని నీట్గా ఒక ఫ్యామిలీ మెంబర్తో ఏ విధంగా అయితే మాట్లాడగలమో ఆ విధంగా మాట్లాడగలిగే నాకు అవకాశం ఒకసారి మామూలుగా దొరికింది అనమాట. నందవరంలో సార్ వచ్చి కూర్చున్నప్పుడు అందరూ మామూలుగా సార్ వచ్చినప్పుడు సేవ చేస్తాం అనమాట. సార్ అంతా తిరిగి అలసిపోయినప్పుడు సేవ చేస్తున్నప్పుడు నోరు విప్పి నీట్గా అందరు కలిసి మాట్లాడే ఒక సువర్ణ అవకాశం సార్ ఇస్తాడు అనమాట. నాకు అది చాలా బాగా నచ్చుతుంది సార్ దగ్గర. ఒక గురువు మామూలుగా గురువు వచ్చినారంటే అక్కడ కూర్చొని దూరం దూరం పెడతారు, అట్లాంటిది మన సార్ దగ్గర లేదు.
అవునవును.
ఒక సమానత్వం అనేది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో సారు నెలకొల్పాడు. ఇట్లా కాన్సెప్ట్స్ ఇవన్నీ విన్నప్పుడు సార్కి సంబంధించిన ఆశయానికి నా వంతు నేను కృషి చేసుకుంటూ వచ్చాను అనమాట. కడతాల్లో కూడా పిరమిడ్ సుందరీకరణకు నా వంతు సాయం నేను చేస్తాను. అండ్ ఇక్కడ కూడా కుదిరినప్పుడు ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే సార్ కాన్సెప్ట్స్ అట్లా ప్రభావితం చేస్తాయి. అండ్ సార్ ఆశయానికి తోడ్పడాలని నాకు కూడా మనస్ఫూర్తిగా ముందరికి వచ్చి నేను చేస్తాను.
ఉంది. ఓకే. సో మరి సార్తో ఇప్పటివరకు మనము అంతా మీరు సార్ కాన్సెప్ట్స్ వినడము, సార్ ఇచ్చినది బుక్ తీసుకోవడం అదంతా జరిగింది. డైరెక్ట్గా మీరు సార్తో మాట్లాడిన మొట్టమొదటి మాట ఏంటి?
డైరెక్ట్ నాకు మాటలు గుర్తు రావడం లేదు. బట్ అదే సార్తో డైరెక్ట్గా కూర్చొని మాట్లాడిన మాటలు చాలా సందర్భాలు తక్కువ నాకు.
ఓకే.
బట్ సార్ని కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చి త్రూ వీడియోస్ ద్వారా వినడము, లేకుంటే లైవ్ క్లాసెస్ వినడమే నాకు ఎక్కువ.
ఓకే.
ఒక్కసారి మాట్లాడాను, బట్ నాకు అవి గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్ వర్డ్స్ నేను ఏం మాట్లాడాను. బట్ నాకు అనుభూతి గుర్తుంది. నేను సార్తో కూర్చొని మాట్లాడిండేది నాకు మనసుకు అనిపించిండేది, సార్ దానికి రెస్పాన్స్ ఇవ్వడము చాలా సరదాగా నాకు అనుభూతి చాలా బాగా గుర్తుంది. ఎగ్జాక్ట్ వర్డ్స్ నాకు గుర్తు రావట్లేదు. బట్ నేను ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి అవకాశం వచ్చింది.
ఓకే.
నా ధ్యాన అనుభవము, ధ్యాన జర్నీ అండ్ ఈ రోజుకి నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అన్న పత్రి సార్ అన్న ఎంతో రుణపడి ఉంటాను. దానికి కాంట్రిబ్యూషన్ నా సైడ్ నుంచి మనస్ఫూర్తిగా ఉంటుంది ఏ రోజు.
సో వండర్ఫుల్ సార్. మరి సార్తో అంతా చక్కగా ఉంది మీ జర్నీ కూడా, ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. సో మరి మీరు సార్ని ఇప్పటికీ గుర్తు తెచ్చుకుంటే ఒకటి మధురమైన అనుభూతి కూడా మనకు కలుగుతుంటది, అంత మహానుభావుడితో కలిసి నేను కూడా ఉన్నాను అని. అలా ఇంకా మీకు ఏమున్నాయి సార్తో?
అంతే మేడం, సార్ వచ్చినప్పుడు సార్ని కలవడం ఎక్కడున్నా కూడా. అండ్ ఇట్లా ధ్యాన మహాచక్రాలకి ఇట్లా బుద్ధ పౌర్ణిమ పోయినప్పుడు మా బాబాయ్ వాళ్ళతో కలిసి పోయి సపరేట్గా సార్ ఎక్కడైతే ఉంటాడో సార్ దగ్గర పోయి కూర్చొని, సార్ ఉన్నాడంటే మేము ఎక్కువ మాట్లాడము, సార్ చెప్పింది వినాలా అనేదే ఉంటుంది. ఒక చైల్డ్ అయిపోతాం అనమాట. ఇక్కడ మన మాటలు అవసరం లేదు, I will zip our mouth అంత. సార్ మాట్లాడిండేది వినాలా, సార్ ఎనర్జీ ఆహ్, ఇలా మనం ఉండాలి. అంటే ఫస్ట్‌లో నాకు అసలు అర్థమయ్యేది కాదు. మా బాబాయ్ వాళ్ళందరూ "అరే సార్ వస్తున్నాడు ఊరుకు ఊరుకుందాం ఫస్ట్ సార్ వచ్చినాడంటే ఉందాం." ఏంది ఊరుకుండడం ఏంది అసలుకు నాకు అర్థం కావడం లేదు. ఎందుకు పిలుచుకొస్తాడో అర్థం కాదు. ఊరుకుండమంటాడు. ఇంక ఈ మాత్రం దానికి ఇక్కడికి రావాలా అన్న స్టేజ్ నుంచి సార్ యొక్క ఎనర్జీ ప్రెజెన్స్, సార్ కాన్సెప్ట్స్ అన్నీ విన్న తర్వాత నాకు నేను అనుభూతి చెందాను.
<laughs> అనుకో ఆ!
సార్ చుట్టుపక్కల ఎనర్జీలో ఉన్నా కూడా చాలు, అదొక డిఫరెంట్, నీ మైండ్ సెట్లో కూడా డిఫరెన్స్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి అన్న ఎరుకలోకి నేను వచ్చేసాను అనమాట.
వచ్ అంటే ఒకప్పుడు ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ ఉండు ఉండు అంటే ఎందుకు ఉండాలి అనుకున్న మీరు ఇప్పుడు ఎప్పుడు సార్ వస్తారా?
ఎందుకు ఉండాలి అని విసుగున్నాను నేను.
ఎప్పుడు నేను అక్కడ ఉందామని ఎదురు చూసే
ఆ! సార్ వస్తే కలవకుండా కలవాల్సిన ఆపర్చునిటీ అయితే మిస్ కాను ఖచ్చితంగా.
హుహు.
నాకు ఎప్పుడు పిలుచుకుపోయే మాత్రం మా బాబాయ్, పలానా చోట సార్ ఉన్నాడు అని చెప్పేసి.
ఓకే.
ఆ ఫ- కర్మ ఫలితం మాత్రం బాబాయ్ ఖచ్చితంగా దొరుకుతుంది.
ఓకే. <laughs> హ్మ్.
ఎందుకంటే ధ్యానంలోకి తీసుకొని వచ్చి సార్ వచ్చినప్పుడు నన్ను కలిసేలా చేయడము, చెప్పడం, అన్ని చేయడము, క్రెడిట్ అంతా మా ఇంట్లో వాళ్ళకే ఇస్తాను నేనైతే, మా బాబాయ్ మా నాన్న వాళ్ళు.
హుహు. ఓకే. సో అంత చక్కటి ధ్యాన కుటుంబము, ధ్యాన జీవితమే.
ఉమ్.
కబుర్లున్నా కూడా నైంటీ పర్సెంట్ ధ్యానం కబుర్లే ఉంటాయి, టెన్ పర్సెంట్ మాత్రమే ప్రాపంచికమైన కబుర్లు ఉంటాయి.
ధ్యానం కబుర్లే. అవును మేడం, అంతే మేడం.
సో ఈ ఎన్విరాన్మెంట్ లోనే పెరిగిన మీరు అలానే జీవితం సాగిస్తూ చక్కగా పత్రి సార్తో కలవడం అన్నీ ఉన్నాయి కదా. సో దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీరు ధ్యాన ప్రచారం చేయడం ప్రారంభించారా?
అవును అవును మేడం, నా కొలీగ్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్తూ ఉంటాను. నా కొలీగ్స్ ఉన్న వాళ్ళకి కుదిరినప్పుడు చెప్తుంటాను.
హ్మ్.
ఎందుకంటే నేనున్న వాతావరణంలో చికెన్ తినేవాళ్ళు ఎక్కువ. నేను నేను సార్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ రెఫరెన్స్ తీసుకొని నేను చెప్ ఇట్లా ఇట్లా తింటే ఇట్లా అవుతుంది అంటారా, తినకూడదు అంట. పర్లేదు మామ నేను తింటాను, ఇంకొక జన్మ కూడా తీసుకుంటాను అంట.
<laughs> ఓకే.
సో ఇంకా ఆ, ఆ, అంతే.
జన్మైనా తీసుకుంటాం గానీ మేమైతే మానమని చెప్పేవాళ్ళనమాట.
ఇప్పుడు నా కొలీగ్ ఉండేవాడు ఆఫీస్లో.
ఓకే.
ఇప్పుడు నేను సార్ దగ్గర కాన్సెప్ట్స్ విన్నా. ఇప్పుడు మనం హింసిస్తే నువ్వు ఆ హింసకి ఈక్వలెంట్గా నువ్వు మళ్ళీ ఇంకొక జన్మ తీసుకుంటావు, అంతే హింస నువ్వు కూడా అనుభవిస్తావు అని చెప్తే, పర్లేదు మామ ఇంకొక జన్మ తీసుకుంటా, ఇవి తినాలి, నేను డిస్కోటెక్లోకి వెళ్ళాలి, అది చేయాలి, ఇది చేయాలి.
ఓకే.
ఇంకో మాట అన్న తర్వాత నా దగ్గర కన్విన్సింగ్ పాయింట్ లేదనమాట.
ఓకే.
సో అట్లా నాకు కుదిరిన దగ్గర నేను మా చెప్పేవాడిని. అండ్ వెజిటేరియన్స్ ఎప్పుడైనా అందరం కలిసి ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు కూడా నా చేత డబ్బులు ఖర్చు పెట్టించినారు అనుకో, నాన్ వెజ్కి అయితే నేను డబ్బులు ఇవ్వను అని చెప్పేవాడిని.
ఓకే.
అంటే కైండ్ ఆఫ్ నా నా సైడ్ నుంచి నేను దాన్ని వెజిటేరియన్ వెజిటేరియన్ మాత్రమే నేను డబ్బులు ఇస్తాను.
పార్టీ ఇస్తా గానీ వెజిటేరియన్ పార్టీ ఇస్తా. ఓకే. <laughs>
ఇప్పుడు అందరు కలిసి వెజ్ నాన్ వెజ్ తినేసి దీనికి కూడా బిల్లు హాఫ్ వేస్తారు, ఏ లేదు కుదరదు. నేను ఒక డిఫరెంట్గా బిహేవ్ చేసేవాడిని.
<laughs> ఓకే.
అంటే ఆ బిహేవియర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే న్యూటన్ సార్ దగ్గర నుంచి వచ్చింది.
ఓకే.
న్యూటన్ సార్ క్లాసెస్ ఉన్నప్పుడు మీరు మీ చేతనైనంత వెజిటేరియన్ తినడానికి ప్రోత్సహించండి, మీరు ఈ విధంగా ఉండండి, ఆ విధంగా ఉండండి అని సార్ చెప్పడంతో అదే కాన్సెప్ట్ అక్కడ అప్లై చేసేవాడిని అనమాట పోయినప్పుడల్లా.
హ్మ్. ఓకే.
సో అట్లా నా సైడ్ నుంచి వెజిటేరియన్ నేను ప్రమోట్ చేయకపోయినా, బట్ నా సైడ్ నుంచి నేను నా మనీ స్పెండ్ చేయను బట్ నాన్ వెజిటేరియన్ కోసం.
హ్మ్.
I don't encourage violence అన్నట్టుగా చెప్పాను.
okay.
ఓకే.
ఆ విధంగా చేసేవాడిని.
సో వండర్ఫుల్ అండి, బాగుంది.
హ్మ్.
సో మరి చివరిగా మనందరి జీవితాల్లోకి వచ్చి ప్రతి ఒక్కరిని పడుకున్న వాళ్ళందరినీ తట్టి లేపి సరియైన మార్గాన్ని చూపించిన ఆ బ్రహ్మర్షి గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. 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 గొప్ప మహానుభావుడు. సమానత్వాన్ని నెలకొల్పిన గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఆహ్, నువ్వు హిందూ, నువ్వు ముస్లిం, నువ్వు వైశ్య అన్న మైండ్‌సెట్‌తో చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి మనకు ఒక చిల్డ్రన్స్‌లో ఆ భావన కలిగిస్తున్న సమాజంలో ఒక మూమెంట్ క్రియేట్ చేసి అందరూ సమానులే అనే జ్ఞానాన్ని ఎప్పుడైతే మనలో పెంచాడో, అక్కడి నుంచి వాడి లైఫ్ అనేది నీట్‌గా ఉంటది ఎదుగుతున్నప్పుడు. అందరిని చూసే విధానం గాని, ఒక peaceful society lead society create చేయడానికి, పీస్‌ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి that is the starting point. ఆ స్టార్టింగ్ పాయింట్‌ని సార్ అనేది ఏర్పరిచాడు సమాజంలో. సో, అంత గొప్ప వ్యక్తి చాలా పెద్ద కాంట్రిబ్యూట్ చేస్తాడు ఎర్త్‌లో హ్యాపీ పీస్‌ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి. అండ్ పర్పస్ తెలుసుకోవడానికి కూడా మనకు ఒక మార్గం చూపించాడు. ధ్యానం చేయి, నువ్వు ఎందుకు వచ్చావో తెలుసుకో, దానికి కృషి చేయి. ఆహ్, నీకు వీలైతే ఇంకొక జన్మ లేకుండా చూసుకొని సత్యలోక వాసుడు అయిపో అని చెప్పి నీట్‌గా మనకంత జ్ఞానాన్ని ఇచ్చాడు. మనకు కావాల్సిన జ్ఞానాన్ని అంతా ప్రసాదించిన ఒక గొప్ప వ్యక్తి, మహానుభావుడు. ఆయన కాంట్రిబ్యూషన్స్ ఎప్పటికీ మరవలేనివి. అండ్ మనం కూడా మన గత జన్మలు చూసుకోవచ్చు, మన ఫ్యూచర్ మనం చూసుకోవచ్చు అని తెలియజేసిన మహా వ్యక్తి కింద నేను పత్రి సార్‌ని చూస్తాను. అండ్ అదేవిధంగా సార్ చెప్పిన విధంగా సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం చేస్తూ ముందరికి సాగుతూ ఉంటానని చెప్పి చెప్తాను.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా పత్రి సార్తో మీకున్న జర్నీ చక్కటి గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఎంతో అద్భుతంగా మాట్లాడారు. Thank you, thank you so much.
Thank you madam.
So విన్నారు కదండి, గురువందనం, గురువుతో వాళ్ళకున్న అనుభవాలు, అనుభూతులు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.